క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేయుచున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఒకటో వచనం చదువుకుందాం. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. నేను రాజుల నడికట్లను విప్పేదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసేదను అని యెహోవా తాను అభిషేకించిన కోరెషుని గురించి సెలవిచ్చుచున్నాడు. క్రీస్తునందున ప్రియులరా, మరి దేవుని లేఖన భాగంలో కోరెషుని గురించి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం వింటున్నాం ప్రియులరా. మరి అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను అంటున్నాడు. కాబట్టి దేవుని పిల్లలమైనటువంటి మనకు కూడా ఈ యొక్క మాటలు వర్తిస్తాయి ప్రియులరా. దేవుడు వర్తింపజేస్తున్నారు. ఎందుకంటే మనం దేవుని యొక్క రక్తం చేత కొని కన్ మరి కడగబడి ఉన్నటువంటి పిల్లలమైనటువంటి వారము. కాబట్టి మన పక్షాన దేవుడు నిలబడే దేవుడుగా ఉంటున్నాడు. తన జనముగా మనల్ని చేసుకున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఎవరైతే తన జనులు ఉన్నారో, సాతాను సంబంధులుగా పిలువబడుతున్నారో వారందరూ కూడా వారందరినీ కూడా జయించడానికి నేను నా దాసుని దాసుని నేను ఎత్తి పట్టుకుంటున్నాను, నా కుడి చేయి నేను అతని కుడి చేతిని నేను పట్టుకుని ఉన్నానని చెప్పేసి దేవుడు సెలవిస్తున్నాడు ప్రియులరా. మరి నేను రాజుల నడికట్లను విప్పేదనని దేవుడు చెప్తున్నాడు. ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీస్తానని మరి సర్వోన్నతుడైనటువంటి దేవుడైనటువంటి యెహోవా మరి చెప్తున్నట్లుగా మనం గమనిస్తుంటున్నాం. మరి దేవుని చేత అభిషేకించబడినటువంటి దేవుని సేవకుల పక్షాన దేవుడి విధంగా మాట్లాడుతున్నాడు. అతని మరి వారి యొక్క పక్షాన జనములను జయించడానికి దేవుడు వారి యొక్క కుడి చేతిని మరి పట్టుకొని ఉన్నాడని చెప్పేసి మరి తెలియపరుస్తున్నాడు. రాజుల నడికట్లను నేను విప్పుతానంటున్నాడు. ద్వారములు మరి మీ ఎదుట వేయబడకుండా తలుపులు తీస్తానని దేవుడైనటువంటి యెహోవా సెలవిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనం వాగ్దానాన్ని చేతపట్టుకుని మరి దేవుని పక్షాన జనములను జయించడానికి, కొంతమందినైనా అగ్నిలోండి లాగటానికి మనము వెళ్ళి సువార్తను ప్రకటించుదాం గాక. మరి ఆ ప్రకారంగా సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టిని సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడని, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని వాక్యము సెలవిస్తుంది ప్ర ప్రియులరా. మరి నేనే మార్గము, సత్యము, జీవమునే ఉన్నానని యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా దేవుని నామనందు విశ్వాసం ఉంచిన పిల్లలము. మనమందరం కూడా సువార్తను ఈ నూతన సంవత్సరంలో మరి మహోన్నతమైనటువంటి రీతిగా ప్రార్థనాపూర్వకంగా దేవుని చేత బహుగా అభిషేకించబడి ప్రార్థనాత్మను పొందినటువంటి వారమై అభిషేకంతో కూడుకొని మనము జనములను జయించదము గాక. దేవుని యొక్క శిలువ చెంతకు ప్రజలను ఆకర్షించదము గాక. దేవుడు ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని చూపించునుగాక. మన ఎదుట వేయబడినటువంటి ద్వారాలు దేవుడు తలుపులు తెరువునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకంగా కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి వెలుగైన దేవా, జనములను జయించుటకు నైనా మీ పిల్లలైనటువంటి మాకు సహాయం దయచేయండి. నీ కృపతో నింపండి, మా కుడి చేయిని పట్టుకోండి తండ్రి. నైనా మరి రాజుల యొక్క నడికట్లను విప్పుతానని చెప్పినావు ప్రభా, ద్వారాలు నైనా మా ఎదుట నైనా మరి వేయబడకుండా తీస్తానని చెప్పినటువంటి దేవుడవు, వాగ్దానం ఇచ్చి నైనా నెరవేర్చే దేవుడు, నమ్మదగినటువంటి దేవుడవు, మాట మాత్రం ఇచ్చి తండ్రి నైనా మరి ఊరుకుండే దేవుడవు కాదు ప్రభా. తండ్రి నైనా నీ కృపతో నడిపించి బలపరిచి భద్రపరిచి అనేక ద్వారాలు తెరవబడాలి. నేను మూయబడిన ద్వారాలు నైనా మరి అన్నీ కూడా తెరవబడును గాక, యేసునామములో తెరవబడును గాక. ప్రతి విధమైనటువంటి కీడు అంతా కూడా తొలగిపోను గాక, అపాయం అంతా తొలగిపోను గాక, ఆశ్చర్యకార్యాలు జరుగును గాక, అద్భుత కార్యాలు జరుగును గాక, స్వస్థత కార్యాలు జరుగును గాక, మహత్కార్యాలు ఈ యొక్క నూతన సంవత్సరంలో జరుగు జరుగును గాక, జరుగును గాక. సంఘాలు నింపబడును గాక, నీ యొక్క జనులతో నింపబడును గాక, నీ కృప కలుగును గాక, మీ కార్యాలు జరుగును గాక అని ప్రకటన చేస్తూ నైనా మరి మీ చిత్తాన్ని మా జీవితాల్లో, ప్రజల జీవితాల్లో నెరవేర్చుదురని యేసునామమున వేడుచున్నాం తండ్రి. Amen, amen, amen.